Telangana దావత్ తగ్గేదే లేదు.
ఎస్,
చికెన్, మటన్, తలకాయ, బోటి, కార్జం, కలేజా అది మొత్తం అదే.
కార్జం, కలేజా, ఇంకా
ఇగో చూడు తలకాయ.
ఓకే
ఇగో ఇంకో ప్యాకెట్ వస్తుంది.
ఓకే. చూడండి ఫ్రెండ్స్, వంట చేసే దగ్గర ఎవరి పని వాళ్ళే చేస్తుర్రు.
సాయి సాయి చెప్పు. ఇది మందులకి, ఓన్లీ మందులకే స్పెషల్ మటన్.
పాటలు వస్తున్నాయి.
కర్బూజ్ తర్బూజ్ ఈ రెండు మిక్స్, ఈ రెండు ఇంకా కలుపుకున్నాం ఇప్పుడు.
ఓకే యాదనా దేనికా బియ్యం కడుగుతురు?
బాస్మతి రైస్ చేస్తున్నాం మేము, బిర్యానీ రైస్.
ఓకే,
ఓకేనా?
మటన్ బిర్యానీకి ఇది
బామ్మర్ది పెళ్ళికి వచ్చి మేము ఎంజాయ్ చేస్తూ వచ్చేదా
అన్నా, ఇది తాటకలు కదా?
నువ్వు పొద్దున తాగిన కళ్ళు వేరా, ఈ కళ్ళు తాగు, నీకు సర్గంలా అందరు కనబడతారు నీకు.
ఇది వేరు తెలంగాణ.
డన్ డన్,
రా అంతే. ఒక్కసారి కలిపి నింపే తమ్ముడు.
రైట్ డన్ చెయ్యి.
ఆల్మోస్ట్ అయిపోయింది.
ఓకే
ఇప్పుడు ఇగో లైట్గా ఇట్లా కొంచెం నసిగించుకోవాలి, ఆయన నుదురు అవుతుంది.
ఎప్పుడైనా నూనె మొత్తం లేపాలి, రేపు
ఓకే.
తిప్పేసినాం, ఇది తిప్పేసి డ్రై ఫ్రూట్స్ వేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ తెలంగాణ ఇది కోవా చూడండి, ఒరిజినల్ కోవా ఇది.
ఏ కింద పోతుంది.
వాళ్ళ బర్లకించి వాళ్ళంత రైతులు కాబట్టి వాళ్ళు తీసింది, వాళ్ళు స్వయంగా చేస్తారు కాబట్టి డబల్ కమీటా ఒరిజినల్ ఇదంతా.
ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇది డబల్ కమీటా.
దాని తర్వాత దీక్ష పెట్టి
దీక్ష అది
చూడండి ఫ్రెండ్స్, ఈ తెలంగాణ మటన్ కర్రీ వండుతురు వీళ్ళు, ఇంత పెద్ద అండలోపల వండుతురు.
నూనె పోసి
చూసే విధానం చూడండి. అన్న పేరు యాదగిరి. రైట్, చూడండి చూడండి వంటకు కావాల్సిన సామాన్లన్నీ ఈ విధంగా ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకున్నారు వీళ్ళు. ఏంది బోటియా? బోటి కడుగుతున్నావా? మొత్తం పైనుంచి స్కిన్ అంతా తీస్తున్నావా ఇది? చూడండి ఫ్రెండ్స్, అంతా బోటి పైనుంచి స్కిన్ మొత్తం తీస్తున్నాడు, క్లీన్గా చేస్తున్నాడు. అంటే బోటి ఈ విధంగా చేస్తే క్లీన్ ఉంటుంది అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్.
రచ్చ రచ్చ డబల్ కమీటా చేసుడే.
డబల్ కా మిఠా స్వీట్ ప్రిపేర్ అవుతున్నాం.
ఓకే
ఇది బ్రెడ్ కట్ చేసినప్పుడు టైం పడుతుంది.
ఓకే,
ఈ డబల్ కా మిఠా చేస్తున్నాం.
మొత్తానికి డబల్ కా మీటా ఇది.
ఇది డబల్ కా మిఠా,
డబల్ కా మీటా కొరకు కట్ చేస్తారు బ్రెడ్ని.
దీనికోసం ప్రిపేర్ అవుతున్నాం. డబల్ కా మిఠా కోసం ప్రిపేర్ అవుతున్నాము.
ఓకే
దీన్ని కటింగ్ చేయాలి.
ఓకే
ముక్కలు చేసి
కట్ చేసే విధానం ఇది.
అడుగుదామన్నా అడుగుతా.
ఇది కట్టే విధం ఇది టైం పడుతుంది.
ఓకే, టైం పడుతుందా?
కొంచెం టైం పడుతుంది.
ఓకే
మనం తర్వాత అయిపోయినాక మళ్ళీ చూపిద్దాం.
ఓకే రైట్. డబల్ కా మీటా చేసే విధానము, బ్రెడ్ కట్ చేసే విధానంలో చందు మాస్టరు సీనియర్. ఒకసారి అడుగుదాం.
సీనియర్ మన
మాస్టర్, మీరు ఒకసారి కట్ చేయండి బ్రెడ్ని.
ఓకే, ఈ ఈ బ్రెడ్ అనేది గట్టిగా ఉంటేనే
మన గజ్వేల్లో
ఓకే
బాగుంటుంది. మెత్తగా ఉంటే మాత్రమే డబల్ కా మీటర్ పనిచేయదు.
ఓ ఓకే
మెల్లగా ఇలా కట్ చేసుకోవాలి.
ఓకే కట్ చేసే విధానం.
ఇది గజ్వెల్లి వేముల జంటలో
ఇలా
ప్రోగ్రామ్
ఓకే, చూసారా ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా
ఫస్ట్ నా
చెప్పాలి.
ఎస్కే కిచెన్ శివన్న సభ్యులు వీళ్ళంతా.
ఎస్కే మీరే అయితేనే పక్కన మీరే ఉండాలి, మీ అమ్మ ఉండాలి.
సార్ మీ పేరు చెప్పండి.
Chandu sir, Chandu sir sets of diamond.
Chandu sir. Okay.
పాలు గిన మసులుతున్నాయి కదా, ఇప్పుడు కలర్ వేసుకున్నాం రెండు డబ్బాలు. ఆప్షన్ మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోరు, లేకుంటే తర్వాత ఎందుకు వేసినా కామెడీ చేయకూడదు.
చూడండి ఫ్రెండ్స్, డబల్ కా మీటాలో వీళ్ళు బ్రెడ్స్ వేసిన విధానము
కలపొద్దు ఇప్పుడే, ఇప్పుడే కలపొద్దు.
కలుపుతూ అలాగే వేసి పెట్టారు వీళ్ళు. చూడండి
జరసేపు ఇసిపెట్టాలి దీన్ని ఇట్లనే.
చూడండి ఫ్రెండ్స్, పెద్ద మనిషి కళ్ళు బాటలు పట్టుకున్నాడు.
అదే తాత
ఇది అస్సలైన తెలంగాణ రచ్చ రచ్చ అంటే.
అట్లా తీయొద్దు వీడియో ఇక.
పెద్ద మనిషి లేపుతావా?
ఆయన మా మామ, మా మామ తెలంగాణ మంచి కుకింగ్ మాస్టర్ వాళ్ళ మామ, చాలా బాగుంటాడు ఆయన.
వేస్తావా?
ఇప్పుడు ఎనభై సంవత్సరం ఉంటాడు అయినా కానీ ఇప్పుడు కూడా ఆయన కూర్చొని అన్ని విధాల పని నడిపించగలుగుతాడు ఆయన.
నడిపించగలుగుతాడు. ఓకే
ఏదున్నా ఏమున్నా పని కూకొని అన్ని చేపిస్తాడు.
ఓకే. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు దించే విధానం చూడండి.
ఆనంద శక్తి.
చూడండి, ఇతను బోయినపల్లి మాస్టరు శేఖరు. ఇతను మటన్ కలిపే విధానం చూడండి, అతను గంట దింపే విధానం చూడండి ఏ విధంగా దింపుతున్నాడు.
ఇగో కాజు పిస్తా పౌడర్ బరకులు బరకులు ఉంటుంది.
ఓకే,
ఇవి మనం ఇప్పుడు జల్లేసుకుందాం.
ఈ విధంగా వీళ్ళు వేసుకుంటున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు
ఇట్లా వేసుకోవాలి మంచిగా
డబల్ కా మీటా ఫైనల్ టచింగ్ అనమాట ఇది. కాజు, పిస్తా.
పిస్తా.
ఆ, అది ఆ, మందులకు తాగనికే ఈ మటన్ ఫ్రై.
మొత్తం పూల బొక్కల మటన్ కర్రీ ఇది.
చూడండి, వాళ్ళు కట్టెలు పట్టుకోరు, మాస్టర్ ఒక్కడే ఇతని మొత్తం అండ మొత్తం తీసిండు చూడండి.
ఎట్లా వస్తుంది?
చూడండి ఫ్రెండ్స్, కాజు ఇతను వేస్తున్నాడు.
కిస్మిస్ కిస్మిస్ కూడా వేద్దాం.
ఓకే
సరిపోతే వండుదామన్నా, ఇంట్లో ఉన్నాం కదా.
కోవా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసుకుందాం.
ఏ బ్రో
ఓకే
ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
మొత్తం ఉడికిండే.
ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ.
ఫ్రెండ్స్, ఇవన్నీ బర్రెలు, మన బర్రెలు, మన నెయ్యి, మన పాలు, మన విలేజ్, మన కోవా.
ఇది ప్యూర్ ఘీ నెయ్యి, మన కోవా.
ఇక్కడ ప్యూర్ నెయ్యి అండి ఇది. అంటే వీళ్ళే వాళ్ళు వాళ్ళ బర్రెల నుంచి తీసిన పాలతో తీసిన ఏకంగా బర్రెలు ఉన్నాయి.
మన బర్రెలు ఎన్నో ఉన్నాయి.
దాంతో ప్యూర్ ఘీ చూడండి, ప్యూర్గా.
ప్యూర్ ఘీ, ప్యూర్ ప్యూర్ కాబట్టి రెండు గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది.
ఓకే,
మన దాంట్లో ఇలా
సూపర్, నైస్ నైస్, చాలా బాగుందండి.
న్యాచురల్ అండి ఇది,
న్యాచురల్ ఘీ.
తెలంగాణ న్యాచురల్ ఘీ. వీళ్ళ సొంత బర్రెలు ఉన్నాయి కాబట్టి దాంట్లో నుంచి తీసినది ఇది.
ఇంత బాగా మన తెలంగాణ వాళ్ళు ఎవరు చేయరు.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయినప్పటికీ కూడా ఒక పశువులు, ఒక రైతుకు ఇలాంటివి ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయినప్పటికీ కూడా వీళ్ళు చూడు ఈ విధంగా వీళ్ళు కష్టపడతారు వీళ్ళు. ఫ్రెండ్స్, ఇదంతా తెలంగాణ గజ్వేల్ మండలం ఇదంతా చూడండి. తెలంగాణలో ఒక ఫంక్షన్ చేసే విధానము వాళ్ళది. ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నది అంతా. ఇది కాళ్ళు అవి.
కాళ్ళు కాళ్ళు.
ఓకే.
మేము చేస్తున్నాము ఆల్రెడీ మటన్ చికెన్ చేస్తున్నాము, అందరూ బాగుంది అన్నారు. ఇప్పుడు దానికి డబ్బులు కమిటా చేస్తున్నాము.
ఇది మన గజ్వేల్ టౌన్ వేములఘాట్ విలేజ్ అనేది. మేము హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాం.
ఓకే.
తెలంగాణ భాష మాట్లాడరు, మొత్తం రచ్చ రచ్చ, మొత్తం తెలంగాణ రచ్చ రచ్చన ఇయ్యాల.
రచ్చ రచ్చనే.
చికెన్ దావతే దావత్.
దావతే దావత్.
మళ్ళా
వీళ్ళందరూ ఈవినింగ్ ఫంక్షన్ కొరకు డెకరేషన్ చేస్తున్నారు వీళ్ళందరూ. యాద నాకు ఆకలి అయినట్టుంది, గట్టిగా పొద్దున అరుచుకున్నాడు, ఆకలి అయింది, వేసుకుంటున్నాడు గట్టిగా.
అన్నగారు చాలా బాగున్నాయి వంటలు, కూర కూడా బాగా టేస్టీగా ఉన్నాయి, సాంబార్ చాలా మంచిగా చేశారు.
ఓకే ఓకే
కడుపు నొప్పి వచ్చారు, బాగున్నాయి taste.
Okay right.
Taste okay, చాలా బాగున్నాయి.
చక్కెర ఏమి వేస్తున్నా సార్?
చూడండి అమ్మ చక్కెర ఎంత అని అడుగుతుంది. అంటే ఎంత హ్యాపీగా ఉన్నారు వీళ్ళు.
ఇంటికి యజమానురాలు ఆమెనే,
ఈ ఫంక్షన్కి యజమానురాలు కూడా ఈమెనే, వాళ్ళ పాపదే function.
అలా పాపదే ఫంక్షన్.
Okay, very good.
మా బామ్మర్ది బిడ్డ ఫంక్షన్ ఇది.
ఓకే,
దుమ్ము దుమ్ము రేకొడతాం తెలంగాణ మొత్తం, తెలంగాణ మటన్ కర్రీ.
మొత్తం రచ్చ రచ్చనేనా? చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఆనియన్ అన్నయ్య చూడండి, తిరుపతి అన్న ఈ బర్రెలు మాత్రం ఈయననే, ఈయననే, కోవా కూడా ఈయననే,
బర్లకు ఓనర్ ఈయననే, పాలకు ఓనర్ ఈయననే, కోవకు కూడా ఓనర్ ఈయననే, ఆ నెయ్యి కూడా ఓనర్ ఈయననే, ఈ ఫంక్షన్ కూడా ఓనర్ ఈయననే.
ఈయననే. ఓకే ఓకే, ఈయననే. ఓకే రైట్ ఫ్రెండ్స్ చూడండి, స్పెషల్ ఫంక్షన్ కోసం వీళ్ళు బయటికి వెళ్తారు కదా మందు బాటలు పట్టుకొని, దాని
ఓటీ తలకాయ పక్క పక్క
ఇది దానికే ఇది మొత్తం దగ్గర దగ్గర పదిహేను కిలోలు ఉంటుంది అది బోటి.
కొరకని దాని కొరకనే బోటి వండుతున్నారు చూడండి. పదిహేను కిలోల బోటి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బోటి వేసిండు అన్న. పాటలు పెట్టంగానే బర్రెతో పాటు ఆయన ఎట్లా డ్యాన్స్ చేస్తుండో, నీ బర్రెని కూడా ఆడించయ్యా, నువ్వు ఒకరిని వాడితే అయిపోతుందా? ఏడి ఏనా మాట్లాడాలి నువ్వు. అదే
Telangana దావతు మాది అంతా, మా ఫ్రెండ్స్ మా బామ్మలు అందరం వచ్చి దావత్ చేస్తున్నాము.
ఓకే
చాలా ఎంజాయ్ ఉంటుంది మాకు, చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ ఆల్మోస్ట్ అయిపోయింది, మళ్ళీ సాయంత్రానికి ప్రిపేర్ అవుతున్నాము.
ఓకే.
ఇప్పుడు సాయంత్రం తలకాయ బోటి, మటన్ బిర్యానీ, దమ్కా చికెన్, రుమాల్ రోటీ, తందూరి రోటీ అవన్నీ నడుస్తున్నాయి.
కార్జం కలేజా,
ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఓకే.
ఇంకొంచెం టైం పడుతుంది, కొంచెం అయినాక మళ్ళీ మేము చేస్తాం.